సికింద్రాబాద్ విద్యా శంకరాచార్య భారతీ స్వామి సమక్షంలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా నారపరాజు రాంచందర్ కు సత్కార మహోత్సవ కార్యక్రమం బేగంపేటలోని పుష్పగిరి జగద్గురు శంకరాచార్య మహా సంస్థానం పీఠాధీశ్వరులు శ్రీశ్రీశ్రీ విద్యా శంకరాచార్య భారతీ స్వామి సమక్షంలో రాంచందర్ రావుకు సత్కార మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వాణీదేవి, బీజేపీ మాధవీలత, సెంటర్ ఫర్ బ్రాహ్మిన్ ఎక్సలెన్స్ సభ్యులు, మాజీ కేంద్రమంత్రి వేణుగోపాలచారి, రమణాచారి, బ్రాహ్మణ సమాజం తదితరులు పాల్గొన్నారు.
సముచితాసనాన్ని స్వీకరించాల్సిందిగా మనవి. ఇప్పుడు సత్కార కార్యక్రమంలో ఒక్కొక్కరు వచ్చి వారిని సత్కరిస్తారు.
బీజేపీ చీఫ్ రాంచందర్ రావు మాట్లాడుతూ సెంటర్ ఫర్ బ్రాహ్మిన్ ఎక్సలెన్స్ తరపున నన్ను సన్మానించడం సంతోషంగా ఉంది.
సీతారాం గారు, పెద్దలు సీతారాం గారు, శ్రీ ప్రభాకర్ రావు గారు,
అన్నీ వర్గాలను కలుపుకుని ముందుకు వెళ్ళాలనే లక్ష్యంతో కార్యాచరణ ఉంటుంది.
శ్రీ పివి ప్రభాకర్ రావు గారు,
సనాతన ధర్మాంపై అసత్య ప్రచారాలు, తప్పుడు ప్రచారం జరుగుతోంది.
మన సెంటర్ ఫర్ బ్రాహ్మిన్ ఎక్సలెన్స్ మన సభ్యులు పెద్దలు ప్రభాకర్ రావు గారు, అదేవిధంగా
మీరందరూ ధర్మాన్ని కాపాడేలా సహకరించాలి. నేను ఒకర్ని అణచడానికి, ఒకర్ని పైకి లేపే ఆలోచన లేదు. పాజిటివ్ ఆలోచనతో పనిచేసేలా కృషి చేస్తాను.
శ్రీ ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ పూర్వ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ ఐవైఆర్ కృష్ణారావు గారు,
జైల్ కు పోయినా, పోలీసుల చేతుల్లో తన్నులు తిన్నాను. నన్ను మెతకవైఖరి అని ప్రచారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు.
తెలంగాణ రాష్ట్ర పూర్వ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ రాజీవ్ శర్మ గారు ఇరువురు రామచంద్రరావు గారిని సత్కరిస్తారు.
నేటి రాజకీయాల్లో బూతులు, తిట్లు తిట్టే కల్చర్ నడుస్తోంది. మంచిది కాదు.
బ్రదర్, నువ్వు కూర్చో.
శ్రీ ఎస్వి రావు గారు సత్కరించారు. శ్రీ మాధవీలత గారు సత్కరిస్తున్నారు. ఇప్పుడు గౌరవనీయ పెద్దలు డాక్టర్ కేవి రమణాచారి గారు సత్కరిస్తారు.
మధ్యలో ఎందుకు తిరుగుతున్నావు?
డాక్టర్ కేవి రమణాచారి గారు గౌరవనీయులైన రామచంద్రరావు గారిని శాల్వాతో సత్కరిస్తూ ఉన్నారు. అమ్మా, ఇప్పుడు మాజీ కేంద్ర మంత్రి శ్రీ డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి గారు సత్కరిస్తూ ఉన్నారు. అమ్మ ఇట్రండి, మీరు ఇట్రండి అమ్మ, గురు ఇట్రమ్మని మాధురి అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, పార్లమెంటు సభ్యులుగా, ప్రభుత్వ సలహాదారుగా ఎన్నో పదవులను అలంకరించినటువంటి పెద్దలు మాన్యులు శ్రీ సముద్రాల వేణుగోపాలాచారి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు సికింద్రాబాద్ వేద భవన్ నుంచి విచ్చేసినటువంటి వేద ఘనపాఠ తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా నియమితులైన సెంటర్ ఫర్ బ్రాహ్మిన్ ఎక్సలెన్స్ గౌరవ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీ నారపరాజు రామచంద్రరావు గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా సెంటర్ ఫర్ బ్రాహ్మిన్ ఎక్సలెన్సీ వారికి సాదర సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బ్రాహ్మణోత్తములందరికీ
పరమ పూజనీయులైన శ్రీ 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 విద్యా నరసింహ భారతి స్వామి వారికి నా నమస్కారాలు. సభాధ్యక్షులు, ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలు, సభలో ఉన్న పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు. మొట్టమొదటిగా శ్రీ రామచంద్రరావు గారికి నా అభినందనలు. మంచి గొప్ప బాధ్యతను వారి గొప్ప బాధ్యత వారిపై మోపబడింది. వారు దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తారని నాకు పూర్తిగా నమ్మకం ఉన్నది. ఎందుకంటే వారి గురించి అందరికీ తెలుసు. టోటల్లీ నాన్ కంట్రవర్షియల్ వ్యక్తి, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తి, ఆమోదయోగ్యమైనటువంటి కులం నుంచి కూడా వచ్చారు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఏదో మిగతా వాళ్ళని అపాయింట్ చేస్తే మిగతా వాళ్ళని అపాయింట్ చేస్తే వీడి వల్ల ఏమి హారం జరుగుతుందో అని ఉంటుంది. బ్రాహ్మణుని అపాయింట్ చేస్తే ఏమి హారం.
ఇప్పుడు డాక్టర్ కేవి రమణాచారి గారు ఈనాటి శ్రీ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నియమితులై నిన్ననే బాధ్యతలు చేపట్టిన శ్రీ రామచంద్రరావు గారి తొలి ఏకాదశి రోజున తెలుగువారి తొలి పండుగ ఉగాది నాడు ఈ సంస్థ పురుడు పోసుకుంటే ఆ రోజు వారు పాల్గొన్నారు. తొలి ఏకాదశి రోజున అభినందన కార్యక్రమం ఇదే గురుదేవుల సన్నిధిలో జరుగుతున్న విశేషం. ఈనాటి కార్యక్రమాన్ని డాక్టర్ కేవి రమణాచారి గారు నిర్వహిస్తారు.